Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారిన విషయం తెలిసిందే. నియోజకవర్గాల వారీగా పార్టీ బలాబలగాలు, ఇప్పటికే వరకు ప్రజల పక్షం నిలిచి పోరాడిన అంశాలు, గత ఎన్నికల్లో లభించిన ఓట్లు శాతం మొదలైన అంశాలపై janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక అంచనాకు రానున్నారట. క్షేత్రస్థాయిలో నియోజకవర్గం ముఖ్యులు కేడర్తో భేటీ అయి మరింత సమాచారం రాబట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు భీమవరంలో మూడు రోజుల పాటు పవన్ సమీక్షకు దిగబోతున్నారు. భేటీ తేదీలు, సమయం ఒకటి రెండు రోజుల్లో స్పష్టత రానుంది. తెలుగుదేశం చేపట్టిన బహిరంగ సభలకు పవన్ హాజరవుతారని చెబుతుండగా తమ పార్టీ విషయంలో మరింత శ్రద్ధ పెట్టి ఎక్కువ సమయం కేటాయించబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయ పరిస్థితులు, ఎత్తులు, పై ఎత్తులు, సామాజిక వర్గాలుగా అంచనాలు, ఓట్ల చీలికలు, అనుకూలత, వ్యతిరేకత వంటి అంశాలంటిలను సీనియర్లతో ఒక దఫా సమీక్షించారు పవన్ కళ్యాణ్ గారు. ముఖాముఖి భేటీ అయినతేనే మరింత సానుకూలత, స్పష్టత ఉంటుందని భావించి మూడోళ్లు భీమవరంలో భేటీకి వీలుగా సంకేతాలు ఇచ్చారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ లీడర్, ఆయన ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో దూసుకెళ్తున్నారు. టీడీపీ వంటి పెద్ద పార్టీ జనసేనతో పొత్తు పెట్టుకుంది అంటే పవన్ కళ్యాణ్ గారి బలం ఎంతో అర్థం చేసుకోవాలి. అలాంటి నాయకుడు నా పక్కన ఉంటే దేశాన్ని రూల్ చేసేవాడిని అంటారట రాహుల్ గాంధీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. ఇకపోతే తాను పోటీ చేయాలనుకున్న భీమవరంలోనూ మరింత పటిష్టంగా కేడర్ ముందుకొడుగు వేసేలా janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక వ్యూహాలు రూపొందించుకుంటూ ఉన్నారట.